నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి అయితే వస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి సోదరుడు అనిల్ రెడ్డి కూడా బయటికి వెలుగులోకి అయితే వచ్చింది. ముఖ్యంగా ఇక భారతీరెడ్డి గారి కుటుంబం కూడా ఉందని చెప్పి కీలకంగా ఆ సిట్టు అధికారులు అయితే చెప్తున్నారు. మరి నిజంగా ఇది ఎంతవరకు వాస్తవం? ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
లిక్కర్ స్కామ్ సంబంధించి ఈ రోజుకు ఒక మలుపు అయితే తిరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి సోదరుడు అనిల్ రెడ్డి కావచ్చు, సునీల్ రెడ్డి కావచ్చు, ఇలాంటి పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. ఇక భారతీరెడ్డి గారి కుటుంబం కూడా ఉందని చెప్పి పాత్ర ఉందని వెలుగులోకి వస్తున్నాయి. ఏమంటారు మేడం దీని మీద?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పెదనాన్న కొడుకులు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి, జార్జ్ రెడ్డి కొడుకులు. మనం చాలా రోజుల నుంచి అంటే వింటూనే ఉన్నాం, కానీ ఏం జరుగుతుందనేది ఎవరికి తెలియదు. వీళ్ళందరూ కూడా ఆ వివేకం సినిమాలో క్లియర్గా మనకు చూపిస్తారు అసలు అవినాష్ రెడ్డి పాత్ర ఏంటి, భారతీ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, వీళ్ళ కుటుంబం అంతా ఒకటి, వీళ్ళంతా కూడా కజిన్స్. ఇక్కడ వివేకానంద రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళంతా ఒక ఫ్యామిలీ. మరి వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళు ఎక్కడా కూడా ఎంటర్ అవటానికి వివేకానంద రెడ్డి గారు ఇష్టపడేవాళ్ళు కాదు అనేది మనకు ఆ దాంట్లో క్లియర్గా అర్థమవుతుంది స్టోరీ. అంటే ఎంతసేపటికి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఈ సందర్భంగా ముఖ్యంగా మనం గుర్తు చేసుకోవాల్సింది, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సు ఈ స్కామ్లో బయటపడటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు గతంలో ఒక ఛానల్కి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, రాజకీయ నేతలకు అధికారం ఇస్తే మనం దోచుకోవటం, మనం డబ్బులు వెనకేసుకోవటం, మన ఫ్యామిలీ మెంబర్స్కి దోచిపెట్టడం, మన బంధువులకి దోచిపెట్టడం ఇది కాదు కదా, ఇందుకు కాదు కదా ఇస్తుంది, ప్రజలను మంచిగా పరిపాలించడానికి కదా అన్నాడు. అంటే దాన్ని ఈ రోజున మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అవును.
ఇప్పుడు ఈ పరిస్థితులను చూస్తుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి ఇప్పుడున్న పరిస్థితులకి అంటే ఆయన అర్థం ఏంటంటే అధికారం ఇస్తే మేము ఇలానే చేస్తామని చేసి చూపించాడు. అంటే చెప్పే మాటలు ఒకటి, చేసిన పనులు ఇంకొకటి, అంతే. అధికారంలోకి వచ్చేదాకా అమ్మా నాయన అని చెప్పి కాళ్ళు గడ్డలు పట్టుకొని బతినాడి ఏ విధంగా ముద్దులు పెట్టాడు, తర్వాత గుద్దులు గుద్దాడో చూసాం జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున చూస్తే వట్టి గుద్దులే గుద్దాడంటే కాదు, వీళ్ళ రాక్షస గణం, వీళ్ళ రాక్షస గళం, గణమేమో రెండు నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోయింది, గళం మాత్రం వాళ్ళు ఆ వాయిస్ అనేది విస్తూ ఇస్తూనే ఉన్నారు. ఇంకా ఒక రాక్షస మూక అనమాట. రాష్ట్రం మీద పడి ఏ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అల్లా కల్లోలం సృష్టించారు. ఇప్పటికీ వాళ్ళ ఛానల్ తోటి, వాళ్ళ పేపర్ తోటి, వాళ్ళ వాయిస్ తోటి ఏ విధంగా ఇబ్బందికి గురి చేస్తున్నారో చూస్తున్నాం. దేవుడు అంటే భక్తి లేదు, భయం లేదు, పెద్దల పట్ల గౌరవం లేదు, మంచి చెడు, మానవత్వం, మర్యాద ఏది లేకుండా అచ్చోసిన ఆంబోతుల్లాగా రాష్ట్రం మీద పడి అడ్డగోలుగా దోచేసి ఇష్టానుసారంగా దోపిడీలు చేసేసి మళ్ళీ ఇప్పుడు ఈ అవినీతి పరులందరూ నీతులు చెప్తారు.
వినటానికి ఎట్లా ఉంటుంది? అవినీతి చేసిన వాళ్ళు నీతులు చెప్తుంటే అది చెప్పావు పో అంటారు ఎవరైనా. అందుకనే పదకొండుకు పరిమితం చేసి పక్కన పడేశారు. మన పులివెందుల డిపాజిట్లు కూడా రాలేదు. ఈ రోజున చూస్తుంటే భారతీరెడ్డి, భారతీ సిమెంటు, మరి దాని డైరెక్ట్గా ఉన్న బాలాజీ గోవిందప్ప, అసలు ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంతో అతనికి ఏంటి సంబంధం? ఎవరి బాలాజీ గోవిందప్ప? ఎందుకు దీంట్లో డబ్బులను తీసుకువెళ్ళాడు వచ్చి? జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగిందా? జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే వీళ్ళందరూ కూడా మరి మద్యం కుంభకోణం చేశారా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన పక్కన ఎవరు కూర్చోటానికి, ఆయన ముందు కూర్చోటానికి, కనీసం నిలబడటానికి, అసలు లోపలికి రావటానికి కూడా ఇష్టపడని జగన్మోహన్ రెడ్డి ఇంత పని జరుగుతుంటే చూస్తూ ఉంటాడా? ఈయనకు తెలియకుండా ఏది జరగదు. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఆయన ఏది చెప్తే అది జరిగింది. మరి ఈ రోజున చూస్తే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏ విధంగా దోచిపెట్టారు. అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి, వాళ్ళ అనుచరుడైన హనుమంతప్పరెడ్డికి గన్ లైసెన్స్ ఇచ్చి ఎవరు పంపించారు? గన్ మ్యాన్లు ఇచ్చి ఎవరు పంపించారు? గన్ పాయింట్ ఎవరికి పెట్టి బెదిరించమన్నారు? ఈ బ్యావరేజెస్ కానివ్వండి, డిస్టిలరీస్ కానివ్వండి, వీళ్ళందరినీ కూడా ఖజురహో లాంటి పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీలను కూడా వీళ్ళు జగన్ బ్రాండ్ మీ బ్రాండ్లో కలవాల్సిందే అని చెప్పేసి ఏ విధంగా వాళ్ళని భయభ్రాంతులు గురి చేశారు. ఈ రోజున కంపెనీలను భయపెట్టడమే, రాష్ట్రానికి వచ్చే అభివృద్ధిని అడ్డుకోవటమే, నీ ఎమ్మెల్యేలు కూడా చివరకు నువ్వు ఈ రోజున వేరే పార్టీలోకి వెళ్లకుండా అడ్డుకుంటున్నావు, అసెంబ్లీకి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్నావు, వాళ్ళకు ఇంకా లైఫ్ అనేది లేకుండా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని ఇష్టానుసారంగా దోచేశారు, దాచేశారు, చాలా ఇబ్బందులు గురి చేశారు. ఈ రోజున పదకొండు మంది, పదో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, పదకొండో ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరు కాకుండా ఇంకా తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు బయటికి పోదామని ఎదురు చూస్తున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీటింగ్లో చెప్పేశారు పదకొండు మంది మనం పార్టీకి రాజీనామా చేసి ఇప్పుడు ఎంపీ పదవి చెయ్యాలి అన్నట్టు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఏమంటారు దీన్ని?
అక్కడేమో జడ్పీటీసీ డిపాజిట్లు లేవు, ఇక్కడేమో అసలు సీఎం హోదాలో ఉండాల్సిన ఏమైపోయారో చూశారు, పదకొండు పరిమితమై పక్కన పడేశారు. ఇంక ఇదంతా పోయి నిన్న ఏం చెప్పుకున్నామంటే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి స్థాయి ఏంటి, ఎంపీ స్థాయిలో అవినాష్ రెడ్డి ఉన్నాడు, ఎంపీ స్థాయిలో mithun reddy ఉన్నాడు, ఎంపీ స్థాయిలో Vijayasai Reddy ఉన్నాడు గతంలో, ఎంపీ స్థాయిలో ఇంకా వీళ్ళ నారాయణ స్వామి, గురుస్వామి ఎవరో ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, ఈ పులి, మరి ఈ పులి ఏంటి అని చెప్పి చాలా తక్కువ స్థాయిలోకి వెళ్ళిపోయాడు కదని, అందుకని చెప్పేసి ఆయన స్థాయిని పెంచుదామని చెప్పి ఎంపీ అడుగుతున్నారేమో. స్థాయి అంటే ఎంపీ వల్ల ఎమ్మెల్యే వల్ల రాదు, ప్రజలకు మంచి చేస్తే వస్తుంది. ఈ రోజున నువ్వు ఎంతమంది ఉన్నావు ఇక్కడ, సంఖ్యాబలం కన్నా కూడా సంకల్ప బలం గొప్పది. అది నారా చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు. ఇరవై ముగ్గురు ఉన్నప్పుడు ఏం చేశారు అసెంబ్లీలో, నూట యాభై ఒక్క మంది ఉంటే ఏం జరిగింది పక్కన?
అందరిని ఇరవై రెండు మంది పంపించి ఒక్క సిబిఎన్ గారు ఉన్నా కూడా సింహంలాగా వీళ్ళ మీద ఏ విధంగా ఆయన పోరాడారు. ఏమన్నాడు, ఒక్కసారి వన్ ఫిఫ్టీ వన్ ఊ అంటే చాలు వచ్చి మీ మీద పడతారు వీళ్ళంతా అని చెప్పేసి. అంటే ఉస్కో అంటే ఉరుకుతారా వీళ్ళు? జగన్మోహన్ రెడ్డి మాటల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అవును.
ఈ రోజున ఆయన ఎంపీ కాదు కదా, దేనికి కూడా పనికిరాని పరిస్థితి, అసలు పార్టీనే ఉండదు అనుకుంటున్నాం. ఆ కండువాలు తీసి పక్కన పడేసే పరిస్థితి, జెండాలు తీసి పక్కన పడేసే పరిస్థితి. ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే అంత అవినీతి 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 చేసేసి వెళ్ళిపోయారు గతంలో. ఈ రోజున అవినీతి అంతా, ఈ రోజున రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాల గురించి కానీ ప్రజలకు ఏ క్షేమం చేయడానికి వీళ్ళు ఎన్ని రకాలుగా ఎన్ని తిప్పులు పడుతున్నారు. ఈ రోజున రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉంది, అమరావతి ఏ విధంగా నిర్మించుకోవాలి, పోలవరం ఏ విధంగా కట్టాలి, పట్టిసీమను ఏ విధంగా పరుగులు పెట్టించాలి, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే ఒకవైపు వీళ్ళ విష ప్రచారానికి ఏ విధంగా మనం తిప్పి కొట్టాలి. ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్రంలో ఉండి అక్కడ పన్నులు కడుతూ జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన తప్పుల్ని ఎత్తి చూపకపోతే ఇంకా మేమెందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండటం? ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన పౌరులుగా మరి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్న వాళ్ళకి చేసిన మంచితనానికి ఆయన రుణం తీర్చుకోవాలంటే వైసీపీ మీద పోరాడాలి. పార్టీతో సంబంధం లేదు ఇక్కడ. చేసిన మంచి ఏంటి, రాష్ట్రం అభివృద్ధి ఏంటి, యువతకి ఎలాంటి ఉద్యోగాలు భరోసా ఇస్తున్నారు, అవేమి జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడు కదా. ఇక్కడ పార్టీలకు అతీతంగా రాజకీయం ఎప్పుడూ నారా చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేయలేదు. ఎప్పుడూ ప్రజల కోసమే ఆలోచించారు, ఎప్పుడు ప్రజల క్షేమమే కోరుకున్నారు, ఎప్పుడు వాళ్ళని ఏ విధంగా ఆ పేదరికంలోంచి తీసుకురావాలనే ఆయన ధ్యేయం. ఒక విజనరీ లీడర్గా రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లారు, అసలు ప్రపంచ దేశాలు ఏ విధంగా ముందుకెళ్తున్నాయి ఆలోచించి. అలాంటిది వీళ్ళకి లేచిన దగ్గర నుంచి ఎక్కడ గనులు ఉన్నాయి, ఎక్కడ ఇసుక ఉంది, ఇవే కదా వాళ్ళకి. ఎక్కడ ఏ దేంట్లోంచి డబ్బులు తీసుకుందాం, ఎవరి దగ్గర లంచాలు తీసుకుందాం, వెంకటేశ్వర స్వామి బంగారం ఎట్ట కొట్టేద్దాం, పింక్ డైమండ్ పింక్ డైమండ్ అని పెద్ద హంగామా సృష్టించారు. అసలు ఆ పింక్ డైమండే లేదు. అంటే వాళ్ళ అభూత కల్పన ఏ విధంగా ఉండిద్ది అనేది.
మేడం, ఇప్పుడు మొత్తాన్ని చూసుకుంటే మనం ఫస్ట్లో మాట్లాడుకున్న లిక్కర్ స్కామ్ సంబంధించి భారతీరెడ్డి గారి కుటుంబం ఉందని, పాత్ర ఉందని వస్తుంది కదా. ఇప్పుడు మరి సిట్టు అదుపులోకి తీసుకునే అవకాశం ఉందంటారా? ఇప్పుడు అనిల్ రెడ్డి కావచ్చు, సునీల్ రెడ్డి కావచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ రోజున వాళ్ళని తీసుకోపోతే ఇక్కడ ఆల్రెడీ సిట్టు విచారించి రిమాండ్లో ఉన్నారు కదా వాళ్ళంతా కూడా ఖైదీలుగా. బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, మరి mithun reddy ఎంపీ, వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా చాలామంది చాణక్య అని వీళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా అవమానించినట్లు అనమాట. ఇప్పుడు అసలే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మేము చేయలేదు తప్పు, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి. మరి పాపం వాళ్ళని అవమానించినట్లే.
అవును.
ఈ రోజున వీళ్ళని విచారించకపోతే raj kasireddy లాంటి వాళ్ళని, mithun reddy లాంటి వాళ్ళకి ఘోర అవమానం జరుగుతుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఈ రోజున వీళ్ళందరినీ కూడా విచారించాలి. ఈ రోజున నేను
ఈరోజు mithun reddy రెండోసారి ఇప్పుడు విచారణ జరుగుతుంది. నిన్న ఒకసారి జరిగింది, ఈరోజు రెండో రోజు.
అవును తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నిన్న ఏ ప్రశ్నకి సమాధానం చెప్పలేదు. మరి ఈ రోజు ఏమన్నా చెప్పే అవకాశం ఉందంటారు?
నీళ్లు నమిడేవాడి మాటలు నమ్మకూడదని చెప్పి పెద్దాళ్ళు చెప్తారు.
అవి నిలకడ ఉండవంట. నీళ్లు నమిలేవాడి మాటలు నిలకడ ఉండవు అంటారు పెద్దవాళ్ళు చెప్తుంటారు. అంటే మనం ఇప్పుడు చాలా సందర్భాల్లో పోలీసుల విచారణలో మనం చెప్పుకుంటూ ఉంటాం, అతను నీళ్లు నములుతున్నాడు కానీ ఏ విషయం కూడా చెప్పట్లేదు అని. అంటే వాళ్ళలో ఒక ఇది ఉందన్నమాట, చెప్పాలా చెప్పకూడదు అనేది. అప్పుడు టకామని అబద్ధమే వచ్చింది, నిజం రాదు. కాబట్టి పెద్దవాళ్ళు నీళ్లు నమిలేవాడి మాటలు నమ్మకూడదు, నిలకడ ఉండదు అని చెప్పి చెప్తారు. అది ఈ రోజున వాస్తవం అని చెప్పేసి mithun reddy విచారణలో తెలిసిపోతుంది. ఎందుకంటే దేనికి సమాధానం లేదు. మొన్న నారాయణ స్వామి గారు ఎక్సైజ్ మినిస్టర్గా గతంలో ఉన్న వ్యక్తి, ఆయన్ని విచారణ చేస్తుంటే ఆయన పరిస్థితి ఏంటి? గజ గజ వణికిపోయాడంట ఆయన. ఎందుకంత టెన్షన్ అతనికి, ఎందుకంత షివరయ్యాడంటే ఏం మాట్లాడబోయి ఏం మాట్లాడేస్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలని అసెంబ్లీకి పంపించింది కూడా అందుకే. వీళ్ళు కొత్త వాళ్ళు, వీళ్ళని పంపిస్తే ఏమి నాకు ఇంకో పెద్ద తలకొరివి తెచ్చి పెడతారో, అసలే ఇప్పుడు కొరివితో తలగొక్కుంటున్నాము, ఎందుకు గోక్కున్నారు అని బాధపడుతున్నాము, ఇప్పుడు వీళ్ళని పంపించి అసలు పెద్ద అగ్నిపర్వతాన్ని నా మీద నేను వేసుకోలేను, ఇంకా ఆ జ్వాలలో ఆ లావా ఒకటి వస్తుంది అనమాట, దానిలో చచ్చిపోతాం మేము, కాబట్టి వీళ్ళని పంపించకుండా ఉండటమే మేలు అని చెప్పి ఆలోచించుకుంటున్నాడు అనేది అర్థమవుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఈ ఎవరైతే వైఎస్ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అందరూ కూడా ఒకవైపు బాబాయ్ కేసులో ఉన్నారు, అవినాష్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ ఇటువైపు మద్యం కుంభకోణంలో ఉన్నారు. వీళ్ళందరినీ సిట్టు విచారించిద్ది ఖచ్చితంగా. వీళ్ళు కూడా raj kasireddy, chevireddy bhaskar reddy లాంటి వాళ్ళని అవమానించకుండా ఉండాలంటే వీళ్ళని కూడా సిట్టు విచారించి రిమాండ్లో ఉంచాలి. ఉంచి వాళ్ళ మీద విచారణ జరిగితే అప్పుడు పాపం వీళ్ళందరికీ సమన్యాయం జరిగిద్ది అనేది ఆలోచన.
Thank you madam.
నమస్తే.